మంగళగిరి పరిధిని దాటి, గుంటూరు పరిధిని దాటి, రాష్ట్ర పరిధిని దాటి జాతీయ స్థాయికి వెళ్ళి, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక ప్రఖ్యాత మ్యాగజైన్ నిర్వాహకులు కూడా మీ సేవల్ని గుర్తించి, ఆర్టీఐకి సంబంధించి మీరు చేస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి కృషిని గుర్తించి, మీ కవర్ స్టోరీని 10 మందికి చెప్పడం ద్వారా దేశవ్యాప్తంగా ఆర్టీఐకి సంబంధించినటువంటి కార్యకర్తల్లో ఉత్తేజాన్ని, స్ఫూర్తిని నింపడం కోసం ప్రయత్నం చేశారు. నిజంగా మీలాంటి వాళ్ళ వల్ల ఈ సమాజానికి చాలా మంచి జరుగుతుంది. చాలామంది ఆర్టీఐ కార్యకర్తలకి మీ సేవలు, మీరు చేస్తున్నటువంటి కృషి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయి. మీరు ఆరోగ్యంగా ఇదే విధంగా ఆర్టీఐకి సంబంధించినటువంటి కృషిని ఇలాగే కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ, మీ కృషికి మా వెన్నుదన్ను, మీ కృషికి మా వైపు నుంచి ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుందని, నిరంతరము మీ పోరాటానికి మేము బాసటను అందిస్తామని చెప్పేసి చెబుతూ మీకు హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను మిత్రుమా. I wish you all the best.
Thank you Sir, thank you అండి, ధన్యవాదాలు sir.
You are most welcome.